హాయ్ అండి అందరికీ. ఈరోజైతే ఒక టెన్ బ్లౌజెస్ అయితే కంప్లీట్ చేద్దాము ఎలాగైనా అని అనుకుంటున్నాను. చూద్దాము ఈవినింగ్ వరకు నేను టెన్ బ్లౌజెస్ కంప్లీట్ చేయగలనా లేదా అని. మనకి పండగ పూట అయితే పండగలు రేపు ఎల్లుండి ఉన్నాయనగా ఒక ten twenty twelve thirteen fifteen వరకు కూడా స్టిచ్ చేశాను. ఇప్పుడు ఏమంత పండగల సీజన్ లేవు కాబట్టి ఒక ఫైవ్ టు సిక్స్ అవుతున్నాయి రోజుకి. ఈరోజు ఎలాగైనా ఒక టెన్ బ్లౌజెస్ కంప్లీట్ చేద్దామని టార్గెట్ అయితే పెట్టుకున్నాను. ఇంకా ఇంట్లో అయితే ఇన్ని బ్లౌజెస్ అయితే ఉన్నాయి. బ్లౌజెస్, లాంగ్ ఫ్రాక్స్, డ్రెస్సెస్ మొత్తము ఇవన్నీ స్టిచ్ చేసేటివే. రోజు రోజుకి ఇంకా పెరుగుతూనే ఉన్నాయి కానీ తగ్గడం అయితే లేదు. ఒక ఫైవ్ బ్లౌజెస్ కుట్టాను అంటే మరుసటి రోజుకి ఇంకా six blouses ten blouses complete అయితే వచ్చేస్తున్నాయి కొత్తవి. అవి ఇవి ఇవ్వాలంటే ఇంకా హెవీ అయిపోతాయి. మళ్ళీ మనకి డిసెంబర్ వస్తుంది కదా, డిసెంబర్లో మనకి మంత్ ఎండింగ్లో జనవరి కానీ డిసెంబర్ క్రిస్టమస్ అలా ఇంకా హెవీ అవుతాయని రోజుకి ఒక టెన్ ఎయిట్ అలా కంప్లీట్ చేద్దాం అనుకుంటున్నాను. మార్నింగ్ పొద్దున్నే అయితే ఒక టూ బ్లౌజెస్ అయితే కటింగ్ చేసేసి స్టిచ్ చేద్దామని పెట్టుకున్నాను. ఇవన్నీ స్టిచ్ చేసే బ్లౌజెసే. మార్నింగ్ మార్నింగ్ ఇవి రెండు బ్లౌజెస్ అయితే కంప్లీట్ చేద్దామని పెట్టుకున్నాను. తర్వాత ఇంకొక ఇంకొకరివి ఫైవ్ బ్లౌజెస్ ఉన్నాయి. ఇంకా ఇంకొక వేరే ఆమెది ఒకటి, వేరే ఆమెది ఒకటి, అట్లా వన్ వన్ అయితే ఉన్నాయి. ఈ మూడు బ్లౌజెస్ ఒకటే ఆమెవి. ఇవి ఒక దానికైతే డిజైన్ పెట్టమన్నారు. మనం టెన్ బ్లౌజెస్ కుట్టాలి అంటే డిజైన్ బ్లౌజ్ పెట్టుకున్నామంటే లేట్ అవుతుంది. అందుకని ఇది ఈరోజు కుట్టాను. ఈరోజు కుట్టే బ్లౌజులన్నీ లైనింగ్ బ్లౌజెస్ అండి, ఒకటి కూడా టూ బై టూ లేదు. ఇప్పుడైతే స్టిచ్చింగ్ అనేది స్టార్ట్ చేస్తున్నాను. మొత్తం వీడియో షూట్ చేద్దాము అంటే మనకి టైం ప్రాసెస్ ఎక్కువ అవుతుంది. అందుకని ఫస్ట్ అయితే గ్రీన్ బ్లౌజ్ కుట్టేశాను. పైపింగ్ అయితే ఎంత నీట్ ఫినిషింగ్ వచ్చిందంటే అంత నీట్ ఫినిషింగ్ వచ్చిందండి. ఈ ఫినిషింగ్ మీకైతే నచ్చినట్టయితే పైపింగ్ వీడియో కూడా నేను అప్లోడ్ చేశాను, ఒకసారి చెక్ చేసుకోండి. లోపల వైపు కూడా ఫినిషింగ్ అనేది చాలా నీట్గా వచ్చిందండి. తర్వాత నెక్స్ట్ బ్లౌజ్ అయితే ఈజీ. టెన్ బ్లౌజెస్ షూట్ చేయాలి అంటే మనకి టైం ఎక్కువ పడుతుంది కదా, ఒక టెన్ అవర్స్ ఫిఫ్టీన్ అవర్స్ అలాగా పడుతుంది. మనకి వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుంది. అందుకని ఒక లైవ్ అయితే తీశాను. ఒక టోటల్ బ్లౌజ్ స్టిచ్ చేసేది ఒక లైవ్ అయితే తీశాను. మీకు ఎవరికైనా లైవ్ చూడాలనిపిస్తే నా ఛానల్లో లైవ్ లైవ్లోకి వెళ్తే మీకు టోటల్గా ఒక బ్లౌజ్ మొత్తం స్టిచ్ చేసేది కనిపిస్తుంది. ఒకసారి చెక్ చేసుకోండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. దీనికైతే లైనింగ్ అటాచ్ చేస్తున్నాను ఇలాగా. ఈ టెన్ బ్లౌజెస్ కుట్టాలి అంటే మనం వన్ డే అబోనే లైనింగ్స్ అన్నీ తెచ్చుకొని నీళ్ళలో నా నానేసుకొని బాగా ఐరన్ చేసి పెట్టుకుంటే మనకి నెక్స్ట్ డే అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. లేదంటే మనం అప్పటికప్పుడు చూసుకొని లైనింగ్ తెచ్చుకొని స్టిచ్ చేసుకోవాలంటే వన్ డేలో టెన్ బ్లౌజెస్ అయితే కంప్లీట్ కావు. ఇవన్నీ నేను మా వన్ డే అబోనే తెచ్చుకొని పెట్టుకున్నాను. ఫాల్స్ కూడా స్టిచ్ చేసి పెట్టేశాను. ఈ బ్లౌజెస్ అన్నీ ఒక ఫైవ్ మెంబర్స్వి.
ఒకరివేమో టూ బ్లౌజెస్, ఒకరివి ఫైవ్ బ్లౌజెస్, ఇంకా బ్లౌజెస్ మొత్తం ఒకరివి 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 అలాగా. ఈ స్టిచ్ చేస్తుండగానే మధ్యలో ఒక బ్లౌజ్ అయితే స్టిచ్ చేశాను. ఈ ఫ్లా ఈ ఫైవ్ బ్లౌజెస్ ఇంకొక ఆమెవి, ఇక్కడికి సెవెన్ బ్లౌజెస్ అవుతాయి. ఈవినింగ్ ఫైవ్ కల్లా ఇంకొక బ్లౌజ్ స్టిచ్ చేసి ఇంకొకరికైతే ఇచ్చేసాను. అప్పుడే అది షూట్ చేయడానికి వీలవ్వలేదు. ఇదైతే ఫైవ్ బ్లౌజెస్ ఆమె అయితే అన్నీ డ్రాప్ నెక్కే అండి. ఫైవ్ బ్లౌజెస్కి డ్రాప్ నెక్కే పెట్టమన్నారు. మనము డ్రాప్ నెక్ పెట్టేటప్పుడు ఇట్లా బోట్ నెక్ పైపింగ్ వేసేటప్పుడు ఇక్కడ మూలల్లో మనకి మందంగా వస్తుంది కదా, అలా మందంగా రాకుండా మనకి నీట్ ఫినిషింగ్ ఎలా రావాలి అంటే పైపింగ్ కూడా చూపిస్తాను. శారీ అయితే ఇది అండి. శారీలో ఈ పింక్ కలర్ అయితే నేను చూస్ చేసుకొని పైపింగ్ అయితే పింక్ అయితే వేస్తున్నాను. పైపింగ్ కోసము నేను హాఫ్ పట్టు క్లాత్ అయితే తీసుకున్నాను. ఇలా మడత నేను ఫోల్డ్ చేసి పెట్టానండి. ఇది మనం one inch one and half inch వరకు మార్క్ చేసి కటింగ్ అయితే చేసుకోవాలి. ఇలా త్రీ పీసెస్తో నేను కట్ చేసుకున్నాను. పైపింగ్స్ మనకు ఒక నాలుగైదు రకాలు అయితే ఉన్నాయి. ఇప్పుడు నేను మీకు ఒక రెండు రకాలు అయితే చూపిస్తాను. పైపింగ్ క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసి పెట్టుకొని మనకి ఎంత డైరెక్షన్ కావాలంటే అంత డైరెక్షన్లో ఇలా కటింగ్ చేసుకున్నామంటే మనకి క్రాస్ పీస్ బాగా నీట్గా అయితే వస్తుంది, హెచ్చులు తగ్గులు లేకుండా. మనకి పై ఈ క్లాత్ని ఎలా ఫోల్డ్ చేసుకోవాలి అనేది నేను షార్ట్ వీడియోలో అప్లోడ్ చేశాను. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ అయితే ఒకసారి చెక్ చేసుకోండి. ఇప్పుడు ఈ పీస్ పీసెస్ అన్నిటిని జాయిన్ చేసుకుందాము. ఈ పైపింగ్ ఎలా వేయాలనేది ఇప్పుడు మేము చూద్దాం కదా. ఇలా వన్ సైడ్ ఒక పావు భాగం అనేది మనం ఫోల్డ్ చేసి పైపింగ్ పెట్టేసి ఇలా స్టిచ్ చేసుకోవాలి. ముక్కాలు భాగం వరకు మనం ప్లెయిన్ క్లాత్ అయితే వదులుకోవాలి. నేనైతే డబల్ పాదంతోనే పైపింగ్ అనేది వేస్తాను. ఇది మనకి మిషన్లో ఎలా సెట్ చేసుకోవాలి అనేది మీకు నేను నా వీడియోస్ కూడా నా వీడియోస్లో ఉన్నాయి. డబల్ పాదంతో కూడా మనకు నీట్గా పైపింగ్ అనేది వస్తుంది. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఫస్ట్ ఒక మెథడ్ అయితే నేను హ్యాండ్స్కి వేసి చూపిస్తాను. మనం హ్యాండ్స్కి అవుట్లైన్ వేసుకొని నీట్గా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మనం పైపింగ్ క్లాత్ ఉంది కదా, ఇదిగోండి, ఇదైతే ఉల్టా సైడ్ మనం హ్యాండ్ పైన పెట్టి స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా నేను చూపించిన విధానంగా వేసుకుంటే నేను ఎప్పుడు ఇదే మెథడ్ని అయితే యూస్ చేస్తాను. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఇక్కడ మనకి ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఉంది కదా, ఈ ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ని అటువైపుకి టర్న్ చేసి ఇటువైపు టర్న్ చేసి మళ్ళీ మనం అదే పైపింగ్ పైన మళ్ళీ ఇంకొక స్టిచ్ అనేది వేసుకోవాలి. సేమ్ అదే స్టిచ్ మనం ఫస్ట్ వేసాం కదా, అలానే దానిపైన ఇంకొక స్టిచ్ అనేది వేసుకునేసి మనకి ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ అనేది ఒకటే లెవెల్గా వస్తుంది. ఇదిగోండి ఇలా. ఇంకా అటువైపు మనకు చిన్న చిన్న పీసులు కనిపిస్తున్నాయి కదా, ఆ పీసులు అనేది నీట్గా కట్ చేసేయాలి. మనం కట్ చేసేటప్పుడు చూసి కట్ చేయాలి, లేకుంటే కింద లైనింగ్ మనకి కట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఇప్పుడు ఆ వేస్ట్ క్లాత్ని లోపలికి ఇలా టర్న్ చేసేస్తే మనకి పైపింగ్ అనేది నీట్ ఫినిషింగ్తో మనకి ఈక్వల్గా వస్తుంది. బొటిక్స్ వాళ్ళు కూడా ఇదే మెథడ్ని అయితే యూజ్ చేస్తారు. ఈ వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి పైపింగ్ అయితే ఎంత నీట్గా వచ్చింది చూడండి. మనకి ఇంకా ఇది క్లాత్ మెత్తని శారీ కాబట్టి అంతగా కనిపించడం లేదు. ప్లెయిన్ క్లాత్ మీద అయితే ఇంకా హైలైట్గా ఉంటుంది పైపింగ్. ఇదొక మెథడ్ అండి. ఇప్పుడు నెక్స్ట్ మెథడ్ అనేది చూద్దాము. మనం బోట్ నెక్కి పైపింగ్ ఎలా వేసుకోవాలి అని. ఇందాక మనం స్టిచ్ చేసిన పైపింగ్ ఉంది కదా, దాన్ని ఆ ఎగస్ట్రా ఫ్యాబ్రిక్ని మనం ఇటువైపుకి పైపింగ్ వేసాం కదా, అటువైపు వేస్ట్ ఫ్యాబ్రిక్ని ఇటువైపు టర్న్ చేసి స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇదిగోండి ఇలా ఇంత వెడల్పు వచ్చేలాగా చూసి స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత ఇక్కడ మనకి కొంచెం ఫ్యాబ్రిక్ బయటికి కనిపిస్తుంది కదా, ఆ ఫ్యాబ్రిక్ని అయితే నీట్గా కటింగ్ చేసేయాలండి. లేకుంటే మనం పైపింగ్ వేసేటప్పుడు ఆ ఫ్యాబ్రిక్ మనకు అడ్డుగా వస్తుంది. మనకి ఈ పైపింగ్ కన్నా మనం ఫస్ట్ చూపించిన పైపింగే హైలైట్గా ఉంటుంది బ్లౌజ్లకి. కానీ మనకి నెక్ షేప్స్ ఉంటాయి కదా, దానికైతే ఈ పైపింగే బెస్ట్. ఇప్పుడైతే బోట్ నెక్కి నేను షోల్డర్ జాయిన్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మనము ఉక్సు పట్టి దగ్గర నుంచి స్టార్ట్ చేద్దాము. ఉక్సు పట్టి నుంచి స్టార్ట్ చేసేటప్పుడు మనకి ఇక్కడ ఉల్టా ఉంది కదా, ఆ ఉల్టా అనేది దాని ఆ నెక్ దగ్గర ఇలా కొంచెం ముందరకి కొంచెం క్లాత్ వదులుకొని మనం పైపింగ్ స్టిచ్ వేసాం కదా, దానిపైనే స్టిచ్ వేసుకుంటూ రావాలి. మనం స్టిచ్ వేసేటప్పుడు ఒక పావు భాగం మనం కుట్లలో వదులుతాం కదా, అలానే ఈక్వల్గా చూసి స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఇప్పుడు ఈ కార్నర్ దగ్గర ఇప్పుడు మిషన్ అనేది కొంచెం స్లోగా మూవ్ చేసుకుంటూ సూది అనేది కిందికి దింపుకొని ఒక స్టిచ్ రెండు స్టిచ్ వేసుకుంటూ మనం ఆ కార్నర్ దగ్గర ఇలా కొంచెం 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 తిప్పుకుంటూ రావాలి. అప్పుడు మనకి కార్నర్ మూల అనేది షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది.
ఇప్పుడు కింద డ్రాప్ ఎలా ఉందో యాజ్ it is అలానే నేను లైవ్లో ఒక హాఫ్ అన్ అవర్లో లైనింగ్ బ్లౌజ్ ఎలా స్టిచ్ చేయాలి అనేది వీడియో పెట్టాను. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూసుకోండి. ఇప్పుడు మనకి పైపింగ్ క్లాత్ అనేది కొంచెం తక్కువ పడింది. ఇప్పుడు తక్కువ ఉన్నప్పుడు మనం పైపింగ్ క్లాత్ని ఇంకొకటి రెడీ చేసుకొని మనం ఎలా అటాచ్ చేసుకోవాలి అంటే, ఈ రెండు ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి కదా, దీన్ని ఇలా రెండు ఇలా పట్టుకొని మనం స్టిచ్ వేసామంటే మనకు పైపింగ్ వేసిన తర్వాత అంత నీట్ ఫినిషింగ్ అయితే రాదు. ఇదిగోండి, ఇలా రెండు పట్టుకొని ఇలా మనం స్టిచ్ వేసామనుకోండి, మనం ఇలా పెట్టి కుట్టాము అంటే మనకి ఇక్కడ పైపింగ్ థ్రెడ్ అనేది ఇలా బయటికి కనిపిస్తుంటుంది. ఇదైతే ఇలా ఇలా కుట్టకుండా ఈ కార్నర్ ఉంది కదా, ఈ కార్నర్ దగ్గర కొంచెం ఓపెన్ చేసుకొని ఇలా ఓపెన్ చేసుకున్న తర్వాత ఇంకొక ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా, ఆ ఫ్యాబ్రిక్ని అదిగోండి ఇలా దానిపైకి ఇలా అనేసి స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇదిగోండి ఇలా వేసిన తర్వాత మనకి ఈ థ్రెడ్ కొంచెం పైకి వచ్చింది చూడండి. ఆ కుట్టు ఎంత ఉందో అంతవరకు మనం కటింగ్ అయితే చేసేసి థ్రెడ్ని ఇలా బయట వైపు టర్న్ చేసామంటే ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. మనకు అక్కడ జాయింట్ వేసామన్నది కూడా అంతగా కనిపించదు. మనం మ్యాక్సిమము పైపింగ్ థ్రెడ్ జాయింట్స్ లేకుండా కొంచెం ఎక్కువే స్టిచ్ చేసుకోవాలి. ఇది బోట్ నెక్ చాలా డీప్ అయితే డీప్ ఉంది, అందుకని మనకి ఫ్యాబ్రిక్ తక్కువ పడింది. ఇదిగోండి కార్నర్ దగ్గర మనం కార్నర్ దగ్గరే మనం ఒకటి రెండు సార్లు చూసుకోండి. ఇలా సూదిని కిందికి దింపి నిదానంగా ఇలా ఇటువైపుకు టర్న్ చేసుకుంటే మళ్ళీ ఒక స్టిచ్, మళ్ళీ ఇటువైపు తిప్పుకొని మళ్ళీ ఒక స్టిచ్ అలా వేసుకుంటూ వచ్చామంటే కార్నర్ మూల అనేది మనకు పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇలాంటి బ్లౌజెస్కి కొంచెం అమౌంట్ తక్కువ ఎక్కువే తీసుకోవాలండి, ఎందుకంటే డ్రాప్ నెక్కి పైపింగ్ వేయడం చాలా కష్టమే. ఇప్పుడు మనం రౌండ్ ఎలా తిరుగుతుందో అక్కడ అంతా కట్ చేసి పెట్టుకుందాం.
కట్ చేసి పెట్టుకున్నప్పుడు నిదానంగా చూసి పెట్టుకోవాలి, లేకుంటే ఫ్యాబ్రిక్ కట్ అయ్యి కట్ అయితే మళ్ళీ బ్లౌజ్ అంతా వేస్ట్ అయిపోతుంది. ఇలా ఫోల్డ్ చేసేసి ఇలా లోపల వైపు టర్న్ చేసేయాలి అంతే. చూడండి, నీట్ పైపింగ్ వచ్చి వచ్చింది కదా. ఫస్ట్ మనం రఫ్ చేసుకోవాలి. మనం పైపింగ్ వేసేటప్పుడు మనం ఎక్స్ట్రా కుట్టు వేస్తాం కదా, హెమ్మింగ్ చేయకుండా ఆ ఎక్స్ట్రా కుట్టు వేసేటప్పుడు మనం పాదం దగ్గర పైపింగ్ అనేది మనం కనిపిస్తూ ఉండాలి. మనం ఇంకా యాజ్ it is అదే మెథడ్లో స్టిచ్ వేసుకుంటూ వచ్చామంటే మనకి టోటల్గా ఈక్వల్గా ఒకటే కుట్టు అనేది వస్తుంది. ఈ కార్నర్ దగ్గర కూడా సేమ్ అలానే. ఈ కార్నర్ దగ్గర కూడా సేమ్ అలానే మనం ఈ ఎక్స్ట్రా క్లాత్ని ఇలా ఒక మడతలాగా పెట్టేసి ఇలా చేతుల్లో పట్టుకొని స్టిచ్ అనేది వేసుకోవాలి. చూసారు కదా, బోట్ నెక్కి బ్యాక్ సైడ్ మనం డ్రాప్ నెక్కి పైపింగ్ అనేది ఎలా వేయాలో అనుకుని ఎలా వేయాలని తెలిసింది కదా. దీన్ని ఐరన్ చేస్తే డ్రాప్ అనేది మనకు బాగా కనిపిస్తుంది. మనం ఇక్కడ వేస్ట్ కుట్టు అనేది కనిపిస్తుంది, అది కూడా అది కూడా ఇప్పేస్తే మనకి పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇది కూడా తనదే డ్రాప్ నెక్ చూడండి ఎంత హైలైట్గా ఉందో. ఈ బ్లౌజ్ కలర్ కాంబినేషన్ అయితే ఎంత హైలైట్గా ఉందంటే అంత హైలైట్గా ఉంది. ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న కలర్ కాంబినేషన్ కదా ఇది, పర్పుల్ విత్ మెంతి కలరు. శారీ మొత్తం పర్పుల్ కలర్ వచ్చింది. దీనికి డ్రాప్ నెక్ వేసాం కదా, ఇది కూడా మేమదే. ఈ త్రీ బ్లౌజెస్ కూడా డ్రాప్ నెక్కే పెట్టించుకుంది. ఫోర్ ఫైవ్ బ్లౌజెస్కి మొత్తం ఫైవ్ బ్లౌజెస్కి డ్రాప్ నెక్కే కదా. ఇప్పటికి ఈ ఫోర్ బ్లౌజెస్ అయిపోయాయి. ఇంకా ఇది కుట్టేంత వరకు నైట్ అయిపోయింది.
ఇదిగోండి, ఇది కూడా డ్రాప్ నెక్. ఇది మెంతి కలర్. ఇది లాస్ట్ వన్. దీనికి అంతా చిన్న చిన్నగా స్టోన్స్ ఇచ్చాడు. ఈ స్టోన్స్ అయితే మనం కత్తెరకి అయితే అడ్డం పడుతూ ఉంటాయి, మనం చూసి కట్ చేసుకోవాలి. ఇదిగోండి, పైపింగ్ అనేది ఎంత నీట్గా వచ్చిందో నీట్గా వచ్చింది. హైలైట్ అండి ఈ కలర్ కాంబినేషన్ అయితే. ఈ మూరలు కానీ ఈ డ్రాప్ కానీ చాలా అంటే చాలా నీట్గా వచ్చింది. హ్యాండ్స్ కూడా పెట్టానండి నేను పైపింగ్. ఈ బ్లౌజ్ మీకు నచ్చింది కదా, నాకు నచ్చితే ఒక లైక్ చేయండి. ఫ్రంట్ కూడా క్రాస్ కటింగ్. ఇంకా బ్లౌజ్ మొత్తం స్టిచ్ చేసేసాను. టెన్ బ్లౌజెస్ కంప్లీట్ అయిపోయాయి. ఇంకా రాత్రి అయ్యేంత వరకు దారుణంగా అయితే పీసెస్ అయితే కటింగ్ చేసేసి ఎట్లా అంటే అలా వేసేసాను. ఇంకా హెమ్మింగ్ అయితే ఇచ్చేసాను రాత్రి. ఇంకా పొద్దున ట్వెల్వ్ అయింది అని అన్ని హెమ్మింగ్ చేసి తీసుకొచ్చేంత వరకు. దీంట్లో అయితే ఎయిట్ బ్లౌజెస్ ఉన్నాయి. ఇంకా టూ టూ బ్లౌజెస్ రేపే స్టిచ్ చేసిన ఒక వన్ అవర్ టూ అవర్లోనే.